Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం గుత్తికొండ గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ పోలేపల్లి సుధాకర్ గారు Paadi Pantalu Channel విచ్చేశారు. నమస్తే అండి.
నమస్కారం మేడం.
వీరు కంది సాగు చేస్తున్నారు. కందిలో వీరు ఆచరించే మేలైన యాజమాన్య పద్ధతుల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు తెలియజేస్తారు.
కంది ఆగస్టు నెలలో వేస్తాం మేడం. కంది రకాలు LRG 52 ఒకటి, దఫ్తారి ఒక రకం వేస్తామండి. LRG 52 long form నుండి తీసుకుంటామండి. కంది వేసే ముందు విత్తన శుద్ధి కూడా చేస్తామండి. గౌచు కానీ లేదంటే బీజామృతం కానీ విత్తన శుద్ధి చేస్తాం మేడం. విత్తనాలు ఒకప్పుడు ఎద్దులు అరకతో పెట్టేవాళ్ళండి. ఇప్పుడు ట్రాక్టర్తో 60 అంగుళాలు వెడల్పుతోటి ఎదబెడతామండి. వేసవిలోనే 3 సార్లు గొర్రుదోలి విత్తనం వేసే ముందు గుంటకు దోలి ఇక సాళ్ళు ఎదబెడతామండి ట్రాక్టర్తో. విత్తనాలు ట్రాక్టర్ వెనకాల కూర్చొని ట్రాక్టర్తో ఎదబెట్టుకుంటూ పోతామండి. ఎకరానికి 4 నుంచి 5 కేజీలు విత్తనాలు పడతాయండి. విత్తనం పెట్టే ముందు చేలో స్టాంప్ ఎక్స్ట్రా కలుపు మందు కొడతామండి. ఎకరానికి 700 ml డబ్బా ఉంటుంది మేడం, అది దాన్ని కొడతాం. కందిలో ఎరువులు అయితే డిఏపి కానీ యూరియా కానీ ఏమి వేయమండి. పురుగు మందులు 2 సార్లు 3 సార్లు కొడతామండి. వేప నూనె ప్రైడ్ కలిపి కొడతాము. పూతలో పురుగుకి ఎంగేజ్ మందు కొడతామండి. కందిలో ఎండు తెగులు రాకుండా పంట మార్పిడి చేసి మిరప పంట వేసిన దాంట్లో కంది పైరు వేస్తామండి. అందుకనే మాకు ఎండు తెగులు రాదు. కంది మిషన్ పెట్టకుండా కోత నూర్పిడి కూలీల చేత చేపిస్తామండి. మిషన్ పెట్టడం వల్ల 1 నుంచి 2 క్వింటాలు కందులు బాగా కింద పోతాయి మేడం విత్తనాలు. దానికంటే కూలీలతో పెట్టుకుంటేనే మంచిది అని ట్రాక్టర్ తోటి కూలీలు పెట్టుకొని కళ్ళం చేస్తాం. కంది సాగుకి 25,000 ఖర్చు అవుద్దండి. దిగుబడి 8 నుంచి 10 క్వింటాలు వస్తాయండి. కంది సాగుకి ఎరువులు ఖర్చు ఉండదు కాబట్టి ఖర్చు కూడా తక్కువే. పురుగు మందులు కూడా 2-3 సార్లతోనే అయిపోయింది. కంది సాగు మంచి లాభదాయకంగానే ఉంటుంది.
తక్కువ ఖర్చుతో మేలైన యాజమాన్య పద్ధతుల ద్వారా కంది సాగు చేస్తున్నారు. మంచి ఫలితాలు పొందుతున్నారు. ఛానల్ ద్వారా రైతు సోదరులకు మంచి సలహాలు అందజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం.